నమః పంకజనాభాయ నమః పంకజమాలినే నమః పంకజనేత్రాయ నమస్తే పంకజాంగ్రయే. వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. సింధో దీనబంధో జగత్పతే గోపేశ గోపికా కాంత రాధాకాంత నమోస్తుతే. తప్త కాంచన గౌరాంగీ రాధే వృందావనేశ్వరి వృషభానుసుతే దేవి ప్రణమామి హరిప్రియే. నమో మహావదన్యాయ కృష్ణ ప్రేమ ప్రదాయతే కృష్ణాయ కృష్ణ చైతన్య నామ్నే గౌరతుషే నమః. వాంఛాకల్పతరుభ్యశ్చ కృపా సింధుభ్య ఏవ చ పతితానాం పావనేభ్యో వైష్ణవేభ్యో నమో నమః. నమో ఓం విష్ణుపాదాయ కృష్ణప్రేష్టాయ భూతలే శ్రీమతే భక్తివేదాంత స్వామిన్నితి నామినే. నమస్తే సారస్వతే దేవే గౌరవాణి ప్రచారిణే నిర్విశేష శూన్యవాది పాశ్చాత్య దేశతారిణే. శరణాగతి భావంతో రెండు చేతులు పైకెత్తి జయ శ్రీకృష్ణ చైతన్య
జై శ్రీ కృష్ణ చైతన్య
ప్రభు నిత్యానంద శ్రీ అద్వైత గదాధర
ప్రభు నిత్యానంద శ్రీ అద్వైత గదాధర
శ్రీవాసాది గౌర భక్త బృంద. హరే కృష్ణ హరే కృష్ణ
హరే కృష్ణ హరే కృష్ణ
కృష్ణ కృష్ణ హరే హరే,
కృష్ణ కృష్ణ హరే హరే,
హరే రామ హరే రామ
హరే రామ హరే రామ
రామ రామ హరే హరే.
రామ రామ హరే హరే.
హరే కృష్ణ. హరే గురు వైష్ణవుల యొక్క ఆశీర్వాదంతో పంచద్వారకలో రెండు ద్వారకలు మనం పూర్తి చేసాం. ఒక ద్వారక గోమతి ద్వారక, రెండవది బయట ద్వారక, ద్వీపంలో ఉన్నటువంటి ద్వారక. అయితే పంచద్వారకల్లో సంబంధం లేకుండా ఇంకొక ద్వారక ఉంది, అదే మూల ద్వారక. ఆ మూల ద్వారకని ఇప్పుడు మనం కూర్చున్నటువంటి ప్రదేశం, దీన్ని మూల ద్వారక అని అంటారు. ఇది ఎందుకు దీన్ని మూల ద్వారక అని అంటారంటే, నేను చెప్పుకున్నాం చరిత్రలో ఏమని, భగవంతుడు ద్వారకా నగరాన్ని ఒక రాత్రిలో నిర్మించాడు. నిర్మించి రాత్రికి రాత్రి మధురవాసులందరినీ కూడా ద్వారకా వాసులుగా మార్చేశాడు. కారణం ఏంటి? ప్రతిసారి జరాసంధుడు అనేక లక్షల మంది రాక్షసులను సైన్యాన్ని తీసుకొని వచ్చి కృష్ణుడితో పోరాడి ఓడిపోయి వెళ్ళిపోతున్నాడు. కృష్ణుడే అందరినీ ఆ రాక్షస సమూహాన్ని సంహరించి జరాసంధుని ఒక్కడిని వదిలేస్తున్నాడు. జరాసంధుడు తప్పించుకున్నాను అనే భ్రమలో వెళ్ళిపోయేసి మళ్ళీ రాక్షసులను తీసుకొని వస్తున్నాడు. 17 సార్లు జరిగింది అట్లా. 18వ సారి కొంచెం పగడబందీగా వచ్చాడు ఆయన. తను లక్షలాది మంది రాక్షసులను సైన్యాన్ని తీసుకొని వచ్చాడు. ఇంకొక వైపున కాలయవనుడు అనేటువంటి ఇంకొక రాక్షసుడు వచ్చాడు. అతను సరైనటువంటి ఒక బలిష్టమైనటువంటి వ్యక్తి కోసం వెతుక్కుంటున్నాడు. ఆయన నన్ను ఓడించేవాడు, నాతో పోటీ పడేవాడు ఎవరు అని చెప్పేసి వెతుక్కుంటున్నాడు ఆయన. అలా వెతుక్కుంటూ ఉంటే నారద ముని వచ్చి ఆయనకి చెప్పాడు అనమాట, ఎందుకు అట్లా వెతుకుతావు, టైం వేస్ట్ కదా, మధురకి డైరెక్ట్గా వెళ్ళిపో, మళ్ళీ ఎక్కడి నుంచి డైరెక్ట్గా వెళ్ళిపోతావు అని చెప్పేసి మధురకి వెళ్ళి నువ్వు, మధురలో కృష్ణుడు బలరాముడు ఉన్నారు, వాళ్ళని ఎదుర్కో, వీళ్ళంతా చిన్న చిన్న, వీళ్ళంతా పిల్ల కొంకలు, వీళ్ళంతా ఈ రాజులంతా క్షత్రియులంతా. ఆయన ప్రతి రాజ్యానికి వెళ్ళి వాళ్ళని సవాల్ చేసి ఛాలెంజ్ చేసి ఓడిస్తున్నాడు కాలయవనుడు. 3 కోట్ల మంది సైన్యాన్ని తీసుకొని వచ్చాడు. కృష్ణ బలరాములు నీకు సరైనటువంటి వ్యక్తి, వాళ్ళు సరైనటువంటి వాళ్ళు, నీకు సరైనటువంటి పోటీ ఇవ్వగలిగేటువంటి రాజులు వాళ్ళు, వాళ్ళ దగ్గరికి వెళ్ళు అని అంటే నిజమేనా అనండి. నిజమేనంటే నేను అన్ని లోకాలు తిరుగుతాను కాబట్టి నాకు ఇన్ఫర్మేషన్ అంతా ఉంటుంది, గూగుల్ ఇన్ఫర్మేషన్. వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఇలా వెతుక్కోవడం టైం వేస్ట్, నీకు సెర్చింగ్ వేస్ట్ అంటే. అప్పుడు మధుర నగరాన్ని ముట్టడించాడు 3 కోట్ల మంది సైన్యంతో కాలయవనుడు. కృష్ణుడు రెండు గమనించాడు, ఇటు జరాసంధుడు వచ్చాడు, ఇటేమో కాలయవనుడు వచ్చాడు. ఈ ఇద్దరి నుంచి మధుర వాసులు రక్షించుకోవాలంటే అంటే తన యొక్క ఆ మధుర వాసులు అందరూ కూడా కృష్ణుడికి ఎందుకు అంత ప్రీతి అని అంటే చెప్పుకున్నాం మనం, దేనికి వాళ్ళంటే ఎక్కువ ఇష్టం కృష్ణుడికి. కృష్ణుని వాళ్ళు చూడకపోయినా కృష్ణుడి గురించి శ్రవణం చేసి వాళ్ళు కృష్ణుని ఎంతగానో శ్రవణం ద్వారా కృష్ణుడితో అనుబంధం ఏర్పరచుకున్నారు. వాళ్ళు రోజు ఆ పాలమ్మేటువంటి గోపికలు, పెరుగమ్మేటువంటి గోపికలు వస్తుంటే వాళ్ళ దగ్గర ఈ రోజు కృష్ణుడు ఏం లీలలు చేశాడు, గోవర్ధనోద్ధారణం అంట, లేకపోతే కాళీమర్దనం అంట, అఘాసురవధ, తృణావర్త సంహారం, ఇలాంటి లీలలన్నీ వాళ్ళు విని ఆనందంగా ఆకర్ణించి, ఎందుకని భగవంతుని యొక్క కథ ఎంత వింటారో అంత ఏమవుతుందనంటే కల్మషం తొలగిపోతుంది అనమాట. అంత శక్తి ఉంది. ఈ సన్నివేశం చెప్పేటప్పుడే పరీక్షిత్ మహారాజు చెప్తున్నారనమాట, శుకదేవ్ గోస్వామి ఈ కృష్ణ కథ అంతా కూడా ఒక్కొక్కటి ఒక్కొక్కటి సన్నివేశం వివరించుకుంటూ వెళ్తూ ఉంటే టక్కన ఒక చోట శుకదేవ గోస్వామి కొద్దిగా స్కిప్ చేయడానికి ప్రయత్నించాడు. అంటే ఆయనకి ఏంటంటే భగవంతుని యొక్క దివ్యమైనటువంటి లీలల్ని వర్ణిస్తూ ఇంకా ఉద్ధవ గీత చెప్పాలనేటువంటి ఒక ఉద్దేశం ఆయనకు వచ్చింది. ఉద్ధవ గీత అనేది ముందు ముందు వస్తుంది, 11వ స్కందం. అది చెప్పాలనే ఉద్దేశంతో కొంచెం ఆయన చెప్పేటువంటి సన్నివేశాలని, లీలల్ని షార్ట్ కట్ చేసి ముందుకు వెళ్ళబోతుంటే టక్కున పరీక్షిత్ మహారాజు మళ్ళీ అబ్జెక్షన్ చెప్పాడు. అబ్జెక్షన్ ఎవరన్నారు అని చెప్పాడు. ఏమని అంటే బ్రహ్మన్ అంటే బ్రాహ్మణోత్తమ శుకదేవ గోస్వామి, బ్రహ్మన్ కృష్ణ కదా పుణ్య మాద్వీలోక మలాపహ కోను తృప్యేత శృణ్వానః శృతజ్ఞ. ఎంత గొప్పగా చెప్తున్నాడు ఆయన. బ్రహ్మన్ కృష్ణ కథ పుణ్య, ఓ బ్రాహ్మణోత్తమ, ఈ కృష్ణ కథ అనేది ఎంత గొప్ప పుణ్యం కదా ఇది. కృష్ణ కథ కన్నా మించిన పుణ్యం ఈ ప్రపంచంలో వేరే ఏమి లేదు. మనకు తెలిసిన పుణ్యాలు చాలా ఉంటాయి కదా. ఏదో చెరువులు బావులు తవ్వించడం, అన్నదానం చేయడం, వస్త్రదానం చేయడం, ఇంకేవో పుష్కరాలకు స్నానాలు చేయడం. ఈవెన్ ఈ తీర్థయాత్రకు వచ్చేది కూడా యాత్రలకు వెళ్తే పుణ్యం వస్తుంది, ఆ నదిలో స్నానం చేస్తే పుణ్యం వస్తుంది. ఈ మాటలు ఎక్కువగా మనం చెప్తూ ఉంటాం కదా. ఈ పుణ్యానికన్నా అన్నిటికన్నా పెద్ద ఇంకా ఉన్నతమైనటువంటి పుణ్యం ఏది అని అంటే బ్రహ్మన్ కృష్ణ కథ పుణ్య. ఇది అన్నిటికన్నా ఉన్నతమైనటువంటి పుణ్యం. అయితే మరి ఇప్పుడు మనం చెప్పుకునేటువంటి పుణ్యానికి దీనికి ఇది వ్యత్యాసం ఏంటి అని అంటే కొద్దిగా మన టర్మ్స్ లో మన పరిభాషలో చెప్పుకుంటే బాగా అర్థమవుతుంది. అదేమంటే అందరికీ బ్యాంక్ అకౌంట్లు ఉంటాయి. ఆ బ్యాంక్ అకౌంట్లో కరెంట్ అకౌంట్, ఎఫ్డీలు అని చెప్పి రెండు ఉంటాయి. అవునా? ఏమి కరెంట్ అకౌంట్ అంటే రోజువారీ ఖర్చు అయిపోతూ ఉంటుంది, నువ్వు ఖర్చు పెడుతుంటే ఖర్చు అయిపోతూ ఉంటుంది అంతే. అది ఎఫ్డి అయితే అది అట్లే ఉంటుంది, దాని వడ్డీ నువ్వు నెల నెల సంవత్సరం సంవత్సరం తింటానే ఉండొచ్చు, అది మాత్రం స్థిరంగా అట్లానే ఉంటుంది. కృష్ణ కథ పుణ్యం ఎట్లాంటిది అని అంటే ఎఫ్డి లాంటిది. దీని యొక్క పుణ్యం 11 రోజులు మనం తిరిగి సంపాదించుకున్నటువంటి కృష్ణ కథ పుణ్యము ఎఫ్డి లాగా ఉండిపోయి దాని ఫలితం మనకు వస్తూ ఉంటుంది. దాని ఫలితం ఏంటంటే హృదయంలో ఉన్నటువంటి శోకము, భయము, మోహము దూరం అవుతూ ఉంటాయి. బృందావనం నుంచి వచ్చేసింది ఏమో తెలియదు. బృందావనం అంతా వీళ్ళదే రాజ్యం. బృందావనం అంతా బృందావనం. బృంద అంటే ఎవరు? తులసి మహారాణి. సో తులసి మహారాణికి 1,00,000 చిలుకలు ఉంటాయి. ఆ 1,00,000 చిలుకల పొక్కి ఒక లీడర్ ఉంటారు, దక్ష. ఈ చిలుకల పని ఏంటంటే మొత్తం బృందావనం అంతా తిరిగి ఎక్కడెక్కడ కృష్ణుడి లీలలు ఏమేమి జరుగుతున్నాయో అన్ని సమాచారం తులసి మహారాణికి ఇస్తే, తులసి మహారాణి నెక్స్ట్ డే ఫర్దర్ డే కృష్ణుడికి ఎక్కడెక్కడ సేవలు జరగాలి, ఎక్కడెక్కడ లీలలు జరగాలి, ఎక్కడ ఉయ్యాల సేవ జరగాలి, ఎక్కడ పూల సేవ జరగాలి, ఇవన్నీ కూడా ప్లాన్ చేస్తుంది అనమాట. కృష్ణుడికి లీలలకి అంతా కూడా ప్లానర్. అందుకని ఆ సమాచారం ఇచ్చేదానికి చిలుకలు జరుగుతుంటాయి. ఇక్కడ మూల ద్వారకలో కూడా చిలుకలు వచ్చినట్టుంది.
అవును. సో అట్లా ఏమంటే భగవంతుడు ఆయన యొక్క దివ్యమైనటువంటి కథ ఇది. 11 రోజులు మనం చేసేటువంటి చిన్న సేవ ఎఫ్డి లాంటిది. కృష్ణ కథ పుణ్యం అనేది ఎఫ్డి, ఎప్పటికీ తరిగిపోదు ఈ పుణ్యం. మనం అన్నదానం చేస్తుంటాం, వస్త్రదానం చేస్తుంటాం, లేకపోతే రకరకాలైనటువంటి నదుల్లో స్నానాలు చేస్తుంటాం. ఇవన్నీ కూడా అంటే తరిగిపోయే పుణ్యం. తరిగిపోయే పుణ్యం అంటే కొంత సుఖము లేదా కొంత లాభం వాటి వల్ల వస్తే ఆ పుణ్యం అక్కడికి తరిగిపోతుంది. కానీ కృష్ణ కథ శ్రవణం అనే పుణ్యం ఎప్పటికీ తరిగిపోదు, మిమ్మల్ని తరగనివ్వదు, అంత గొప్పది అన్నమాట. అందుకని సుఖదేవ గోస్వామి పరీక్షిత్ మహారాజు విజ్ఞప్తి చేస్తున్నారు, బ్రహ్మన్ కృష్ణ కథ పుణ్య మాద్వీలోక మలాపహ. కృష్ణ కథ ఎంత పుణ్యం ఉండేది, ఏమి తర్వాత మాధ్వీలోక, మాధ్వి అని అంటే మధురమైనటువంటిది కృష్ణ కథ. మధురమైన కృష్ణ కథ ఏం చేస్తుంది? లోక మలాపహ, ఈ లోకంలో ఉండేటువంటి అమంగళాన్ని, లోకంలో ఉండే కల్మషాలన్నింటినీ కూడా తీసేస్తుంది. ఇక్కడ మనం చర్చ చేసే కృష్ణ కథ లోకంలో ఉండేటువంటి కల్మషాన్ని తగ్గించడానికి ఉపయోగపడుతుంది. అంటే మనం లోక కళ్యాణం కోసం కూడా మనం యాత్ర చేస్తున్నాం అనమాట. కేవలం మన యొక్క అభివృద్ధి అనే మాత్రమే కాదు, ఈ తీర్థయాత్ర యొక్క ఫలితం ఏంటంటే, నిన్న మీరు చూశారు కదా, వాళ్ళు వచ్చారు ఇక్కడికి యాక్చువల్గా ఆ గుజరాతీస్. ఇప్పుడే మనం బస్సు దగ్గర చూశాను, నాగేశ్వర మహాదేవ్లో మనం సంకీర్తన చేస్తుంటే వాళ్ళంతా వచ్చి ఎంత ఆనందంగా నృత్యం చేశారు. మనం కీర్తన చేయడం వల్ల ఎంతమంది నోళ్ళు హరే కృష్ణ మహామంత్రాన్ని, కృష్ణనామాన్ని పలికే చెప్పండి. మనం సైలెంట్గా నిశ్శబ్దంగా మన పాటికి మన లైన్లో ఉంటే ఏముండేది? మనం మన పాటికి మన మాటలు మాట్లాడుకుంటూ ఏదో ఒక మాటలు మాట్లాడుకుంటూ అట్లా ఆ మాటల్లో ఖచ్చితంగా ఏదో ఒకటి భౌతికమైనటువంటివి ఉంటాయి. మనం సంకీర్తన చేయబట్టి అవతల వాళ్ళు కూడా ఇన్స్పైర్ అయ్యి వాళ్ళు ప్రేరేపితులే వాళ్ళు సంకీర్తన చేసి ఎంత ఆనందించారు నిన్న నాగేశ్వర మహాదేవ్ దగ్గర కానీ, రుక్మిణీదేవి మందిరం దగ్గర కానీ, ద్వారక దగ్గర కానీ అట్లా. అందుకని మాధ్వి లోకమలాపహ, లోకంలో ఉన్నటువంటి మొత్తం మలినాన్ని అంతా కూడా తీసేస్తాయి. అందుకని కోను తృప్యేద శృణ్వానః, అలాంటి కృష్ణ కథ వినిన వాళ్ళకి ఎవరికి సంతృప్తి ఉంటుంది చెప్పండి? ఎందుకంటే శృతజ్ఞ నిత్య నూతనాహ, ఈ పదం చాలా ఇంపార్టెంట్. శృతజ్ఞ నిత్య నూతన. పరీక్షిత్ మహారాజ్ అంటున్నారు, అసలు నేను ఏం విన్నాను అనేటువంటిది నాకు కరెక్ట్గా కనుక అర్థమైతే నిత్య నూతన, ఇది రోజు నేను మళ్ళీ మళ్ళీ వినాలని కోరుకుంటాను అని పరీక్షిత్ మహారాజ్ చెప్పారు. అలా పరీక్షిత్ మహారాజ్ చెప్పేసరికి ఇంకా శుకదేవ గోస్వామి కాదు అనలేక మళ్ళీ రుక్మిణి కళ్యాణం అంతా మొదలు పెట్టుకొని చెప్పాడు. ఆయన ముందు దాటేసి వెళ్ళిపోదాం అనుకున్నాడు. ఈ విధంగా పరీక్షిత్ మహారాజ్ అడిగారని చెప్పి ఆపి రుక్మిణి కళ్యాణం చెప్పారు. ఆ సన్నివేశం ఎలా వర్ణించారంటే, ఎప్పుడైతే ద్వారక మధుర రెండు వైపులా కూడా కాలయవనుడు జరాసంధుడు చుట్టుముట్టారో, రాత్రికి రాత్రి ద్వారకా నగరాన్ని నిర్మించేశాడు. సముద్రం లోపల కృష్ణుడు మధురావాసులందరినీ అక్కడికి బదిలీ చేసేసాడు. చేసిన తర్వాత వెనక్కి తిరిగి వచ్చాడు. మనం వెనక్కి తిరిగి వచ్చి ముందు కాలయవనుడి దగ్గరికి పోయాడు. కాలయవనుడి దగ్గరికి కృష్ణుడు ఒక్కడే ఒంటరిగా వెళ్ళాడు. కాలయవనుడి దగ్గరికి ఎటువంటి ఆయుధం లేకుండా వెళ్ళాడు. రథం లేదు, ఆయుధం లేదు. ఇంతకుముందు జరాసంధుడితో పోరాడేదానికైతే రథాలు ఆయుధాలు, ఇద్దరికి రెండు రథాలు ఆకాశం నుంచి వచ్చాయి కృష్ణ బలరాములకి, వాళ్ళు దాంతో పోరాడారు. ఇక్కడ ఎటువంటి ఆయుధం లేకుండా జస్ట్ సోలో అన్నట్టు కృష్ణుడు కాలయవనుడి దగ్గరికి వెళ్ళాడు. కాలయవనుడు కృష్ణుడు చూశాడు. కృష్ణుడి యొక్క తేజస్సు చూశాడు. ఉదయించే చంద్రుడిలాగా ఉన్నటువంటి కృష్ణుడు చూశాడు. ఉదయించే చంద్రుడిలాగా ఉన్న కృష్ణుడు చూసి వెంటనే కాలయవనుడు గుర్తుపట్టాడు, నారదముని చెప్పినటువంటి గుర్తులు ఇతని దగ్గరే ఉన్నాయి, సో ఇతనే కృష్ణుడు అయి ఉంటాడని చెప్పేసి వెంటనే అతని ఆయుధాలు లేకుండా ఉన్నాడు కదా, తను ఆయుధాలు వదిలేసేసి కాలయవనుడు కృష్ణుడి దగ్గరికి వెళ్ళి కృష్ణుడిని, నేను నిన్ను సంహరించాలని వచ్చాను, ఏమి కాలయవనుడు నా పేరు, నీ పాలిటి కాలం నేనే అని చెప్పేసి అన్నాడు. అప్పుడు కృష్ణుడు అనుకున్నాడు, నువ్వు కాలయవనుడు అయి ఉండొచ్చు, నేను ఏమి గణికులలో కాలం నేనని చెప్పంటారు కదా, స్వయంగా కాల స్వరూపాన్ని నేను అని చెప్పి కృష్ణుడు ఏం చేశాడు, కాలయవనుడు చూసి నవ్వుతూ నవ్వుతూ టక్కున వెనక్కి తిరిగి పారిపోయాడు. ఒరే ఇదేంటి, పెద్ద వీరులాగా సూర్యులాగా వచ్చాడు, ఇట్లా ఇట్లా అని వచ్చాడు, నేను దగ్గరికి వచ్చేసరికి సరే రా మనం మల్ల యుద్ధం చేద్దాం, ఆయుధాలు పడేస్తాను మల్ల యుద్ధం చేద్దాం అనేసరికి ఇట్లానే అనేసరికి పారిపోయాడు. ఏ ఆగు ఆగు కృష్ణ ఆగు ఆగు అని చెప్పేసి వెనకాల పరిగెడుతున్నాడు. కృష్ణుడు ఆగాడు. ఏంటి అని, యుద్ధం చేద్దాం ఆగు అని. చేద్దామంటే దగ్గరికి రావాలి కదా నువ్వు అన్నా. వస్తున్నాను ఆగు అని చెప్పి దగ్గరికి వచ్చాడు. దగ్గరికి వచ్చి మళ్ళీ పరిగెత్తాడు. ఇదిగో చూడు మళ్ళీ పరిగెడుతున్నాడు అని చెప్పేసి గట్టిగా అరిచాడు అనమాట కాలయవనుడు. ఏమని, ఏ రణసోర్, ఏ రణసోర్ ఆగు, రణసోర్ ఆగు అన్నాడు. రణసోర్ ఆగు అంటే యుద్ధం నుంచి పారిపోయేవాడు అని అర్థం. రణసోర్ ఆగు అని చెప్పి గట్టిగా అరిచేసరికి కృష్ణుడు అప్పుడు ఆగాడు. బృందావనంలో మఖన్సోర్ అనే మాట ఒక టైటిల్ మనకుంది. తర్వాత గోపికలు నేను మన్సోర్ అనేటువంటి ఇంకొక టైటిల్ కూడా ఇచ్చారు. మఖన్సోర్, మన్సోర్, ఇదేదో కొత్త టైటిల్ బాగుంది, రణసోర్. ఓకే, ఈ పేరు కూడా యాక్సెప్టెడ్, నో ప్రాబ్లం అని చెప్పి మళ్ళీ పరిగెత్తుకుంటూ వెళ్ళిపోయాడు. అలా పరిగెత్తుకుంటూ వెళ్ళేసరికి ఈయన వెంటబడి వెంటబడి కాలయవనుడు కృష్ణుడు వెంటబడుతుంటే కృష్ణుడు ఏం చేశాడు, చిన్నగా అడవిలోకి వెళ్ళిపోయి అడవిలోంచి ఒక పర్వతం దగ్గరికి వెళ్ళిపోయి ఆ పర్వతం దగ్గర ఒక గుహ దగ్గరికి వెళ్ళిపోయాడు. ఏం అర్థం కాలేదు కాలయవనుడికి, ఎందుకు ఇట్లా వెళ్ళిపోతున్నాడు ఈయన, ఎందుకు ఇలా పారిపోతున్నాడు, ఇతనైనా నిజంగా జరాసంధుడిని 17 సార్లు ఓడించింది ఇతనేనా, డౌట్ అని చెప్పి కాలయవనుడు కూడా లోపలికి వెళ్ళాడు. గుహ లోపలికి వెళ్ళగానే ఆ గుహ లోపల ఎవరో బాగా గురుపెట్టి నిద్రపోతున్నారు. నిద్రపోతుంటే కృష్ణుడు ముందు వెళ్ళి చూశాడు. తన కిరీటం తీసి ఆ నిద్రపోయేటువంటి వ్యక్తికి తగిలించేసి ఈయన లోపల గుహ లోపలికి వెళ్ళి దాక్కున్నాడు.